Praise the Lord. Welcome to Jesus Miracle Stories channel by RS Vineeth. మన జీవితంలో మనం ఎన్నో సమస్యలు, బాధలు, సందేహాలు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మనం ఒక ముఖ్యమైన నిజం మర్చిపోతాం. యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు ఇవాళ కూడా మన జీవితాలను మార్చే శక్తి కలిగి ఉన్నాయి. ఈ వీడియోలో మన ప్రభు యేసయ్య భూమీద నడిచినప్పుడు చేసిన అత్యద్భుతమైన పనులను, ఆ అద్భుతాల వెనుక ఉన్న ప్రేమను, శక్తిని, విశ్వాసాన్ని మనం లోతుగా చూద్దాం. మొట్టమొదటి అద్భుతం. యేసు చేసిన మొదటి అద్భుతం కానా అనే ఊర్లో జరిగింది. ఒక పెళ్లి విందులో వైన్ అయిపోవడంతో ఆ కుటుంబం పెద్ద సమస్యలో పడింది. బయటికి చూస్తే అది చిన్న సమస్యలానే ఉంటుంది. కాని ఆ కుటుంబానికి అది పెద్ద అవమానం. మర్యమ్మ యేసుకు చెప్పగానే యేసయ్య చాలా సింపుల్గా అన్నారు: “కుండలను నీళ్లతో నింపండి.” అది మనిషి లాజిక్కి సరిపడే మాట కాదు. నీళ్లు ద్రాక్షారసంగా ఎలా మారతాయి? కానీ విశ్వాసం లాజిక్ కంటే పైగా ఉంటుంది. ఆ వాళ్లు ఆజ్ఞ ప్రకారం చేసిన వెంటనే అక్కడ ఉన్న సాధారణ నీరు అత్యుత్తమ ద్రాక్షారసంగా మారిపోయింది. సో దీనిబట్టి మన అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మన దగ్గర చిన్న సమస్య అయినా, చిన్న అవసరమైనా యేసు చెంతకు తీసుకెళ్తే చిన్న ప్రార్థనకే పెద్ద అద్భుతం జరుగుతుంది. మిరాకిల్ గురించి మీ ఒపీనియన్ కమెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి స్టోరీస్ మిస్ కాకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Praise the Lord.